Hi అండి, welcome to A P T S Real Estate YouTube channel. Present మనకి వీడియోలో చూస్తున్న వెంచర్ ఇదేంటంటే C R D A approved venture. C R D A approved plots ఈ వెంచర్లో మనం కొనుక్కోవచ్చు. అయితే ప్లేస్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే విజయవాడకి గుంటూరుకి మధ్యలో మంగళగిరికి అతి సమీపంలో kaza టోల్ గేట్ దగ్గర రామకృష్ణ హౌసింగ్ పక్కన ఈ వెంచర్ లొకేట్ అయి ఉంది. దీంట్లో మనకి square yard twenty two thousand rupees చెప్తున్నారు, గజం ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారు. అయితే ఈ వెంచర్లో కొనుక్కోవడం వల్ల మనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏంటంటే, మనం ప్లాట్ కొనుక్కుని రిజిస్ట్రేషను చేసేసుకున్న తర్వాత మనకి ఇంకా కంపెనీకి సంబంధం అనేది ఉండదు జనరల్గా. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఈ వెంచర్లో ప్లాట్ కొనుక్కుంటే ఇక్కడ ఎవరి దగ్గర అయితే మీరు కొనుక్కుంటున్నారో వారు మనకిచ్చే ఆఫర్ ఏంటంటే, దీంట్లో వారికి వచ్చే ప్రాఫిట్ నుంచి కొంత అమౌంట్ మీ పిల్లల పేరు మీద మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి అది భవిష్యత్తులో చాలా హ్యూజ్ ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేసినట్లు మనకు చెప్పడం జరిగింది. అయితే మీరే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి వెళ్ళి కలిసి ప్లాట్ వివరాలు మరియు మ్యూచువల్ ఫండ్స్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎంత సెక్యూర్గా చేస్తున్నారు, ఎంత ఇన్కమ్ వస్తుంది భవిష్యత్తులో అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. Thank you very much.